ఇక్కడ మనం చూసినట్టయితే ఆదికాండ గ్రంథం ఆరో అధ్యాయంలో మరి ఆరో వచనంలో తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకొనెను. దేవుడు మనుషులను చేసినందుకు ఎందుకు చేసిన ఈ మనుషులను ఇంత పాపం, ఇంత అన్యాయం, ఇంత దౌర్జన్యం, ఇంత బలాత్కారం, ఇంత వ్యభిచారం ఎందుకొరకు చేస్తే ఈ మనుషులను అని దేవుడు బాధపడుతున్నాడు. అందుకొరకు ఏమన్నాడు? దీన్నంత నాశనం చేస్తా అని ఆయన అనుకున్నాడు. అనుకొని ఆయన ఏం చేసిండంటే భూమి మీదికి జల ప్రళయాన్ని రప్పిస్తా అని చెప్పాడు. అంటే జలం వచ్చి భూమిని మొత్తము నాశనం చేస్తది. కాబట్టి నీవు నోవహు నువ్వైతే మాత్రము ఏం చేయాలా? ఒక ఓడను కట్టు అన్నాడు. అన్నప్పుడు నోవహు ఏం చేసిండనంటే దేవుని యొక్క మాటలను నమ్మి ఉంటున్నాడు. ఇక్కడ పేతురు రాసిన రెండో పత్రికలో రెండో అధ్యాయంలో ఐదో వచనంలో చూస్తే, మరియు ఆయన పూర్వకాలమందున్న లోకమును విడిచిపెట్టక భక్తిహీనుల సమూహం మీదకి జలప్రలయమును జలప్రలయం రప్పించినప్పుడు నీతిని ప్రకటించిన నోవహును మరి ఏడుగురిని కాపాడాడు. ఎంతమంది రక్షించబడ్డారు? మొత్తం ఎనిమిది మంది. ఎవరు? నీతిని ప్రకటించిన నోవహు. నోవహు ఏం ప్రకటన చేసిండు అంటే నీతిని ప్రకటిస్తున్నాడు. అయ్యా మీరు మారాలి, బలాత్కారంతో నిండింది భూమి, మీరు మారాలి, నీతిమంతులు కావాలి, లేకపోతే జల ప్రళయం వస్తది. అంటే ఆ మనుషులు నమ్మలేదు. ఎన్ని సంవత్సరాలు? వంద సంవత్సరాలు ప్రకటించాడు. అయినా వారు నమ్మలేదు, మారలేదు. కారణం ఏంటంటే అంతవరకు ఎప్పుడు పైనుండి జలము రాలేదు, అగాధ జలముల తూములు విప్పబడలేదు. ఆదికాండ గ్రంథం రెండో అధ్యాయం ఐదో వచనంలో చూస్తే, అది వరకు పొలమందలి ఏ పొదయు భూమి మీద నుండలేదు, పొలమందలి ఏ చెట్టును మొలవలేదు, ఏలయనగా దేవుడైన యెహోవా భూమి మీద వాన కురిపించలేదు, వాన రాలేదు. పైనుండి జలం వస్తదంట, ఆకాశపు వాకిళ్ళు విప్పబడతాయంట, అగాధ జలముల తూములు విప్పబడతాయంట, అంత మునిగిపోతుందంట.
అంటే వాళ్ళు నమ్మలేదు. కారణం
చూడని సంగతులు.
చూడలేదు. ఇప్పుడు అదే విధంగా పేతురు రాసిన రెండో పత్రిక, రెండో పేతురు పత్రిక మూడో అధ్యాయం,
ఆరో
మూడో అధ్యాయంలో ఇక్కడ మనం చూసినట్టయితే ఆరు ఏడు వచనాలను చూస్తే, ఆ నీళ్ళ వలన అప్పుడున్న లోకము నీటి వరదలో మునిగి నశించెను. అయితే ఇప్పుడున్న ఆకాశం భూమి భక్తిహీనుల తీర్పును నాశనము జరుగు దినం వరకు అగ్ని కొరకు నిల్వ చేయబడినవై అదే వాక్యం వలన భద్రం చేయబడి ఉన్నవి. పదే వచనం, అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును, ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కుటమైన వేంద్రముతో లయమైపోవును, భూమి దాని మీద ఉన్న కృత్యములు కాలిపోవు.
కాలిపోవు.
భక్తిహీనులను గురించి పేతురు చాలా రాసిండు రెండో పేతురు పత్రికలు. అబద్ధ బోధకులు, భక్తిహీనులైన ప్రజలు, పాపం చేసిన దేవదూతలు. పాపం అంటే దేవుని మీద తిరుగుబాటు చేసి సాతాను దూతలైనటువంటి దేవదూతలు, వీరందరికీ తీర్పున్నది. లోకంలో భక్తిహీనులకు తీర్పున్నది. ఆ భక్తిహీనుల తీర్పు కొరకు లోకం భూమి భద్రం చేయబడ్డది. ఈ భూమి ఎట్లా నాశనం అవుతుంది అంటే మొదట ఉన్న భూమి ఎట్లా నాశనమైంది? నీళ్ళ ద్వారా.
నీళ్ళ
ఇప్పుడున్న భూమి అగ్ని ద్వారా నాశనం అవుతుంది. అగ్ని పైనుండి వచ్చి లోకాన్నంతా కాల్చేస్తుంది. ఈ మాట ఇప్పుడు మనం నమ్ముతున్నామా? లోకం అస్సలు నమ్మదు. మీరు పోయి ఎవరికన్నా చెప్పండి, పైనుండి అగ్ని వస్తుంది, కాల్చేస్తుంది, అన్నీ వ్యర్థము, దేవుణ్ణి నమ్మండి అంటే పైనుండి వర్షం వస్తుందంటే నమ్ముతాం, వడగండ్లు పడతాయంటే నమ్ముతాం. అగ్ని ఎడంగా వస్తుంది, ఏ పిచ్చి లేచిందిలే, ఏదో వీళ్ళు వాళ్ళ దేవుణ్ణి నమ్మాలని అట్లా చెప్తారు అని రకరకాలు అనుకుంటారు. అప్పుడు కూడా ఏమనుకున్నారు, నోవహు చెప్తుంటే నీతిని గురించి ఆయన బోధిస్తుంటే, ఏ నోవహు ఏం మాటలు చెప్తాడు, పైనుండి ఎప్పుడు వాన అంట ఏందో పైనుండి వస్తుందంట, ఎన్నడు రాంది ఇప్పుడు ఎందుకు వస్తుంది, ఇన్ని సంవత్సరాలు అయిపోయాయి ఎన్నడూ లేదు, ఇప్పుడు ఎట్లా వస్తుంది వాన? నమ్మలే. కానీ వంద సంవత్సరాలు బోధించిన తర్వాత ఆ జల ప్రళయం వచ్చింది.
ప్రియులారా, ఆ జలప్రలయంలో ఆయన ఆయన కుటుంబము రక్షించబడ్డారు. అప్పుడు దేవుడు ఏం చెప్పాడు? ఆదికాండ గ్రంథం ఏడవ అధ్యాయంలో యెహోవా మాట్లాడుతూ, ఈ తరం వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని గనక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించు. ఈ తరం వారందరిలో వంద సంవత్సరాలు అంటే దాదాపుగా ఒక తరం వందేళ్ళు అంటే. ఈ తరం, ఇప్పుడు మన తరం అంటే అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు. కాబట్టి ఈ తరం వారిలో ఈ వందేళ్లలో నీవు మీరే ఉన్నారు, నీవు నీ కుటుంబం. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏమంటే, నోవహు ఓడ తన ఇంటి వారి కొరకు కడుతూ ఇంటి వారిని పాపము నుండి దూరంగా ఉంచాడు. అందుకొరకే దేవుడు అన్నాడు, నీవు నీ ఇంటి వారు ప్రవేశించాలి. లోకంలో ఉన్న వారి వలె నోవహు కుమారులు లేరు. ఆయనకు ముగ్గురు కుమారులు. అదేవిధంగా వారికి పెళ్ళిళ్ళైనాయి, ముగ్గురు కోడళ్ళు, వారి భార్యలు ఉన్నారు. కానీ వాళ్ళు లోకం మాదిరిగా లేరు. లోకం ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారు. వాళ్ళు ఆ విధంగా బ్రతకడం లేదు, భక్తిగా ఉన్నారు. భక్తిగా మనం నేర్చుకోవాల్సింది ఏంటనంటే, మన విశ్వాసాన్ని ఎట్లా చూస్తున్నాడో దేవుడు. మనం పాపం నుండి మనం దూరంగా ఉండడం ద్వారా చూస్తున్నాడా? అంతేకాకుండా నేను నా కుటుంబం పాపం నుండి దూరంగా ఉంటున్నామా లేదా కూడా చూస్తాడు. సేవకుడు కావచ్చు, క్రైస్తవుడు కావచ్చు, ఎవరైనా వారు వారి కుటుంబములు పాపం నుండి దూరంగా ఉంటున్నారా లేదా దేవుడు చూస్తాడు. రక్షించబడిన తల్లి అయినా తండ్రి అయినా బిడ్డ అయినా ఎవరైనా కుటుంబం అంతా భక్తిగా ఉండేటట్టుగా చూడాలి. ఆ ఏమున్నది, ఏ ఊర్లో అందరు అట్లనే చేస్తారయ్యా, పిల్లలు దుడ్డగాళ్ళు అందరు అట్లనే చేస్తారు, నా కొడుకు చేసిండు. ఒకవేళ నోవహు కొడుకులో ఎవరన్నా ఆ విధంగా చేస్తే దేవుడు ఒప్పుకునేవాడు కాదు, నీ ఇద్దరు కొడుకులే రావాలనేవాడు. దేవుడు ఒప్పుకోడు. అందరు చేసిండ్రు నేను చేస్తా, అందరిలాగా చేయనీకే కాదు, నా కొరకు నీ కొరకు ప్రాణం పెట్టింది, మనల్ని రక్షించింది. అందరికంటే భిన్నంగా వేరుగా బ్రతకాలనే మన కొరకు ప్రాణం పెట్టింది. కాబట్టి మనం మన కుటుంబం నీతిగా ఉండాలి. ఇంకా ఏం చేసిండ్రు?
వంద సంవత్సరాలు ఎందుకొరకు అంటే చితిసారకపు మ్రానుతో కట్టాలి ఓడ. చిత్సారక మాను అన్నది ఆ చెట్లు ఇప్పుడు ఎక్కడ లేవు. నోవహు చనిపోయిన ఆరు వందలు ఏడు వందల సంవత్సరాల తర్వాత లేకుండా పోయినాయి. అంటే అప్పుడు కొద్దిగా ఉన్నాయి అన్నమాట, అంతరించిపోతున్నాయి. అయినా ఆ చెట్టు తీసుకురా అంటే నోవహు కొడుకులు వెళ్ళి తీసుకొచ్చిండ్రు. నోవహు పనిచేస్తూ ఉన్నాడు, అందరికి బోధిస్తున్నాడు. అందరు వచ్చి అడుగుతున్నారు, ఏం నోవా ఏం చేస్తున్నావు? ఓడ కడుతున్నా. ఏంది అది? ఓడ అంటే నీళ్ళ మీద తేలుతుంది, జలప్రలయం వస్తుంది, అప్పుడు మనం మునిగిపోకుండా ఉండడానికి అంటే నవ్వుకున్నారు. సరేలే, పెద్దోడైండు నోవహు, ఆరు వందల ఏళ్ళు దాటిపోయినాయి, మతి సరిగా లేదేమో అనుకున్నారు. నోవహు కొడుకులు బుద్ధిమంతులు, తండ్రి చెప్పినట్టు చెప్పినట్టుగా వెతుకుతూ పోయి ఆ చెట్టు కర్రలను తీసుకొస్తున్నారు. ప్రజలు అడుగుతున్నారు, ఏమరా ఏం చేస్తున్నారు, ఏంది? అదే ఓడగట్టను. ముసలోనికంటే మతి చెలించిందిరా మీ అయ్యకు, మీకేమైంది, ఏం పని ఇది? హాయిగా కష్టపడి సంపాదించుకో, లేకపోతే ఇష్టానుసారంగా బ్రతుకు, సంతోషంగా ఉండండి. ఏంది మరి? ఆ కుటుంబంలోని స్త్రీలు వాళ్ళు పనిచేస్తున్నారా? వాళ్ళు కూడా పనిచేసిండ్రు, నమ్మిండ్రు, పాపానికి దూరంగా ఉండి పని చేస్తున్నారు స్త్రీ. ఆదికాండ గ్రంథం ఆరో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో, మరియు నీతో కూడా వాటిని బ్రతికించి ఉంచుకొనుటకు సమస్త జీవులలో అనగా సమస్త శరీరుల యొక్క ప్రతి జాతిలో జాతిలోనివి రెండేసి చొప్పున నీ ఓడలోనికి తేవలెను, వాటిలో మగదియు ఆడదియు నుండవలెను. నీవు వాటిని బ్రతికించి ఉంచుటకై వాటి వాటి జాతుల ప్రకారం పక్షుల్లోను, వాటి వాటి జాతుల ప్రకారం జంతువుల్లోను, వాటి వాటి జాతుల ప్రకారం నేలను ప్రాకు వాటన్నిటిలో ప్రతి జాతిలో రెండే చొప్పున నీ యొద్దకు అవి వచ్చును. మరియు తినుటకు నానా విధములైన ఆహార పదార్థములను కూర్చుకొని నీ దగ్గర ఉంచుకొనుము. ఇంకా ఏం చేయాలా? నానా విధములైన ఆహార పదార్థాలు కూర్చాలా. నలభై రాత్రులు పగళ్ళు వర్షం పడుతుంది, కానీ వర్షం ఆగిన వెంటనే బయటికి రాలేదు, రాలేకపోయిండ్రు. భూమి ఆరనికే దాదాపు సంవత్సరం పట్టింది. అన్ని రోజులకు ఆహారం సిద్ధం చేసుకోవాలి.
అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు? ఆహారం సిద్ధపరుస్తున్నారు. ఎవరు?
కోడలు, కొడుకు, భార్య.
కోడన్లు, భార్య ఆహారం సిద్ధం చేస్తున్నారు, పని చేస్తున్నారు. వాళ్ళు కూడా నమ్మిండ్రు, అమ్మో జలప్రలయం వస్తుంది, మా ఇంటోళ్ళు మేము బ్రతకాలి, నమ్మిండ్రు కాబట్టి పని చేస్తున్నారు. మనం కూడా నమ్మితే అమ్మో నా బిడ్డ నా కొడుకు రక్షించబడాలి, నేను భక్తిగా ఉండాలి, నేను భక్తిగా ఉంటే నా బిడ్డలకు ఆశీర్వాదం. నోవహు నీతిమంతుడు గనక నీవు నీ ఇంటి వారు రండి అన్నాడు. మనం మన ఇంటి వారు వెళ్ళాలని అంటే పరలోకం మనం ఏం చేయాలి? భక్తిగా ఉండాలి. వారు కష్టపడి పని చేసిండ్రు. కోడళ్ళు కూడా విశ్వాసురాలు పని చేస్తున్నారు. మరి కోడళ్ళ మనం ఆలోచన చేస్తే కోడళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు మునిగిపోయిండ్రు. వాళ్ళు ఏమన్నా వచ్చిండ్రా ఓడలోకి? పోనీ కోడళ్ళు ఉన్నారు, వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళు కూడా నమ్మాలి. మరి ఈ విధంగా పనిచేస్తుంటే బైబిల్లో అన్ని రాయబడవు, కానీ కొన్ని మనం ఆలోచిస్తే అర్థమవుతాయి. కోడళ్ళ తల్లిదండ్రులు వచ్చి ఏమన్నారు? ఏంది మా కోడళ్ళతో మా పిల్లలతోటి ఇట్లా పని చేపిస్తారు మీరు, ఆ గింతగానం చాకరీ చేపిస్తారు, అత్త అంటే ఇట్లనేనా? ఇవాళ రేపట్ల నా బిడ్డను వేరుగా పెడతావా? పెళ్లి కాకముందే అడుగు. పిల్ల అప్పుడే అంటది, మెల్లగా చెవుల భర్త చెవుల మనం వేరేగా ఉంటే బాగుంటది. కానీ నోవహు కోడళ్ళు బుద్ధిమంతురాళ్ళు, పని చేస్తున్నారు, నమ్మాను. తల్లిదండ్రులు ఊరుకుంటారా? ఓ మా పిల్లలతోటి ఇంత పనా, సంవత్సరానికి సరిపడే ఆహారం అని అంటే ఏంది ఇది? జలప్రలయం అంట ముసలోనికి మతి లేక చెప్తే ఈ ముసల్దానికి మతి లేదు, నా మా పిల్లల్ని ఇంత కష్టపెడతారా అన్నా వాళ్ళు పట్టించుకోలే. ఎవరు? ఆ పిల్లలు కోడళ్ళు పట్టించుకోలే, నమ్మిండ్రు. మా మామ భక్తుడు, దేవుడు చెప్పిండంట కాబట్టి నేను చేస్తాను. అందుకే ఏమైంది? దీవించబడ్డారు. జలప్రలయం వచ్చి అందరు చచ్చిపోయారు, వీళ్ళు మాత్రం చావలే. కాబట్టి దేవుని మాటలు నమ్మాలంటే కూడా మామూలు కాదు, విశ్వాసం కావాలి. దేవుని మాటలు నమ్మక జలప్రలయంలో అందరు చచ్చిపోయారు. ఈనాడు ఎంతమంది చస్తారో అగ్ని చేత కాలిపోతుందంటే నమ్మక లోకంలో బ్రతికేవారు కొందరు, నమ్మినము అని అనుకుంటూ ధనం కొరకు ప్రయాస పడుతూ దేవుణ్ణి మర్చిపోయిన వారు కొందరు, వారందరూ కూడా నశించిపోతారు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడలారా, దేవుని మాటలు నమ్మాలంటే విశ్వాసం కావాలి.
విశ్వాసంతో ఆయన చెప్పిన మాటలను నమ్మాలని నోవహు భక్తుడు చెప్తున్నాడు. సరే, ఓడలోకి పోయినరు, రక్షించబడ్డారు. నోవహును గురించి దేవుడు ఇంకా పేతురు ద్వారా రాపిచ్చాడు. మొదటి పేతురు పత్రిక మూడో అధ్యాయం, మొదటి పేతురు పత్రిక మూడో అధ్యాయంలో పంతొమ్మిదో వచనం నుండి చూస్తే, దేవుని దీర్ఘశాంతం ఇంకా కనిపెట్టుచుండినప్పుడు పూర్వము నోవహు దినములలో ఓడ సిద్ధపరచబడుతుండగా అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను. ఆ ఓడలో కొందరు అనగా ఎనిమిది మంది నీటి ద్వారా రక్షణ పొందారు. దానికి సాదృశ్యమైన బాప్తిసం ఇప్పుడు మిమ్మల్ని రక్షిస్తున్నది. నోవహును గురించి, ఓడను గురించి పేతురు ఎందుకు జ్ఞాపకం చేసిండంటే, ఆ ఓడలో ఉన్నవారు నీటి ద్వారా రక్షణ పొందారు. అంటే జలప్రలయంలో నీళ్ళొచ్చి ఏం చేసినాయనంటే పాపులందరినీ ముంచేసి వీళ్ళను ప్రత్యేకపరిచి ఓడలోకి చేర్చినాయి. అట్లనే ఈరోజు బాప్తిసం అంటే ఏంది అని అంటే, ఈ నీరు యేసు ప్రభు డొక్కలో నుండి కారిన నీళ్లు రక్తం. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయంలో చూస్తే సైనికులు ఆయనలో ఆయనను సిలువ వేసిన తర్వాత ఒక సైనికుడు ఈటెతో ఆయన డొక్కలో పొడిచాడు. అప్పుడు నీళ్లు రక్తం వచ్చింది. ఆ నీళ్లు ఏం సూచిస్తున్నాయంటే ఆయన డొక్కలో నుండి వచ్చిన రక్తానికి గుర్తుగా ఉన్నాయి. ఆ నీళ్లు ఇప్పుడు మనం బాప్తిసం, ఆ నీళ్ళల్లో మనం బాప్తిసం పొందుతున్నాం. అందుకొరకే ఏమంటున్నాడనంటే, ఆ జలప్రలయం కాలంలో నీటి ద్వారా వేరుపరచబడి ఓడలోకి పోయి రక్షించబడ్డారు. ఇప్పుడు నీటి ద్వారా మనం వేరు కావాలి. ఎక్కడ దేనికి వేరు కావాలి? అప్పుడంటే లోకం నుండి వాళ్ళను వేరు చేసిండ్రు, వాళ్ళు చనిపోయింది. ఇప్పుడు లోకంలో ఎవరు చనిపోరు. ఈ నీళ్లు మనల్ని వేరు చేయాలి. లోకం నుండి వేరు చేసి ఓడ అనే ఆయన సంఘంలో చేర్చాలి. ఆ నీటికి ఈ నీటికి ఉన్న తేడా ఏంటంటే, ఆ నీరు మిగతా వారందరినీ చంపింది, వీళ్ళను బ్రతికించింది. ఈ నీరు ఇప్పుడు ఏం చేస్తుందంటే మనల్ని చంపుతుంది. అంటే మన పాత జీవితాన్ని చంపుతుంది, పాతి పెడుతుంది. రోమా పత్రిక ఆరో అధ్యాయం మూడు నాలుగు వచనాలను చదువుకుందాం, త్వరగా ముగించుకుందాం.
ఇక్కడ మనం చూస్తే కాబట్టి మూడు నుండి చదువుతా. క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందిన మనమందరము ఆయన మరణంలోనికి బాప్తిసం పొందితిమని మీరు ఎరగరా? కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతుల్లో నుండి ఎలాగూ లేపబడెనో అలాగే మనము నూతన జీవం పొందిన వారమై నడుచుకున్నట్లు మనం బాప్తిసం వలన మరణంలో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి. ఈ నీళ్ళల్లో మనం పాతి పెట్టబడాలి. ఎవరిని పాతి పెడతారు? చచ్చిపోయిన వాళ్ళని పాతి పెడతారు. మనం బ్రతికుండగానే పాతి పెట్టబడుతున్నాం అంటే మన పాప జీవితాన్ని పాతి పెట్టాలి అన్నట్టు. నూతన జీవం పొందిన వారమై లేవాలి అంటే హృదయం మారి మన.